రైతు సోదరులందరికీ కూడా నమస్కారం. ఈరోజు కృష్ణా జిల్లాలో యూరియా పొజిషన్ని మీ దృష్టికి తీసుకురావాలి అనే ఉద్దేశంతో ఈ యొక్క, I mean, మీతో మాట్లాడడం జరుగుతోంది. ఇప్పుడు సెప్టెంబర్ 1 నుంచి ఇప్పటి వరకు కృష్ణా జిల్లాలకి ఆల్రెడీ మనకు 4380 metric tons urea వచ్చింది. డిస్ట్రిబ్యూషన్ ఆల్మోస్ట్ అయిపోతూ వచ్చింది. దాంతోపాటు రేపు మళ్ళీ 2600, ఎల్లుండి మళ్ళీ 1800 మెట్రిక్ టన్స్, అంటే వేరే అన్ని కలిపి 4400 మెట్రిక్ టన్స్ ఇంకా 2 డేస్లో మళ్ళీ కృష్ణా జిల్లాకి రానుంది. సో దాని తర్వాత కూడా ఇంకా కూడాను మనకు సప్లైస్ కంటిన్యూస్లీ వస్తూనే ఉంటాయి యాక్చువల్లీ. సో ఏ రైతు కూడాను యూరియా కొరత గురించి, కొరత ఉంది అనుకొని కంగారు పడే అవసరం లేదు, ఆందోళన చెందే అవసరం లేదు. సప్లైస్ కంటిన్యూస్గా వస్తూ ఉంది, మాకు అలొకేషన్ కూడా కంటిన్యూస్గా ఇస్తున్నారు. సో దయచేసి రైతు సోదరులందరూ కూడాను కోఆపరేట్ చేయాలి అని కోరుకుంటున్నాను. Thank you.